శ్రీ మాత్రే నమః. వారాహిదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ వారాహి మాత దయతో చల్లగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు చెప్పబోయేది స్విచ్ వర్డ్ అండి. స్విచ్ వర్డ్స్ అనేవి యూనివర్స్కి సంబంధించినవి. మనకి అత్యవసరంగా డబ్బు కావాలి అంటే కనుక ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ని రాయండి. అలాగే ఏదైనా స్విచ్ వర్డ్స్ని కానీ రెమెడీస్ కానీ మనం చెప్పుకున్నప్పుడు యూనివర్స్కి ప్రజెంట్ టెన్స్లో అంటే జరిగింది అన్నట్లుగా మనం రాయాలి. రాసేటప్పుడైనా చెప్పేటప్పుడైనా మనకి అది చేతికి అందిన తర్వాత యూనివర్స్కి thanks అని చెప్పుకోవాలండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను. ఇవైతే అమ్మవారి మంత్రాలు కాదండి, స్విచ్ వర్డ్స్ అంటే యూనివర్స్కి సంబంధించినవి. ప్రతి ఒక్కళ్ళు కూడా అత్యవసరంగా డబ్బు కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ని 2 నిమిషాలు తగ్గకుండా 5 నిమిషాలు 10 నిమిషాలైనా రాయండి, తప్పులేదు. మనకి అత్యవసరం డబ్బులు కావాలి అనుకున్నప్పుడు పరిహారం అనేది ఖచ్చితంగా చేయాలి కదండి. అలా కనుక రాసినట్లయితే మీకు ఖచ్చితంగా 2 గంటల్లో 3 గంటల్లో అయినా సరే మీకు కావాల్సిన డబ్బు మీ చేతికి అనేది వస్తుందన్నమాట. ఎవరైతే ఈ యూనివర్స్ని మనస్ఫూర్తిగా నమ్ముతూ స్విచ్ వర్డ్ని ఒక వైట్ పేపర్ పైన ఏదైనా వైట్ పేపర్ తీసుకొని ఒక 2 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ రాసి చూడండి. అలాగే మనం వారాహి అమ్మవారి మంత్రాలను కూడా చాలా చెప్పుకుంటూ ఉన్నాం కదండి. ఈరోజైతే నెక్స్ట్ వీడియోలో చెప్పబోయే మంత్రానికి ఉన్న విశేషత అనేది చాలా గొప్పది. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇప్పుడైతే స్విచ్ వర్డ్ని చెప్పబోతున్నాను. మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. స్విచ్ వర్డ్స్ అనేవి ఎక్కువగా ఇంగ్లీష్లో ఉంటాయండి. చాలామంది అర్థం కాక తెలుగులో రాయండి అంటున్నారు. అవి ఇంగ్లీష్లో ఉంటాయి కాబట్టి అలా చెప్పడం జరిగిందండి. మీకు లేట్ అవుతుంది రావట్లేదు అనుకున్న వాళ్ళు స్క్రీన్ని ఆపేసి స్క్రీన్ షాట్ తీసుకొని రాసుకోండి. అలా చెప్పటం ప్రయత్నించండి. ఇప్పుడైతే నేను మీకు ఆ స్విచ్ వర్డ్ని ఎలా చెప్పుకోవాలి అనేది చూపిస్తానన్నమాట. యూనివర్స్కి చెప్పుకున్న తర్వాత మాకు డబ్బులు వచ్చాయి, thank you universe, మా చేతికి డబ్బులు వచ్చాయి, thank you universe అని చెప్పండి. ఒక పేపర్ పైన ఖచ్చితంగా 2 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకైనా రాయండి, తక్కువ కాదండి.
Find count divine, find count divine, find count divine ఈ వర్డ్ని 2 నిమిషాల పాటు ఆపకుండా రాయండి. మీకు కావలసినంత డబ్బు మీ చేతికి అందుతుంది. ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేయండి, మీకు డబ్బు ఎట్టి పరిస్థితుల్లో కూడా అందుతుంది. మీరు యూనివర్స్కి నా చేతికి డబ్బు అందింది, thank you universe, నా చేతికి డబ్బు అందింది, thank you universe అని చెప్పుకోండి. ఎప్పుడైనా మనం స్విచ్ వర్డ్స్ చెప్పుకునేటప్పుడు యూనివర్స్కి చెప్పినప్పుడు ప్రజెంట్ టెన్స్లో అంటే అందింది అనే చెప్పుకోవాలండి. దానికి విశిష్టత అది.